ఈ డ్యాన్స్ పరంగా చూస్తుంటేనే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారు కనబడుతుంటారు.
Thank you sir, thank you, thank you so much
నేను కోరుకునేది ఏంటంటే ఎన్టీఆర్ గారు మీరు ఇద్దరు కలిసి ఒక మంచి మూవీ చేయాలని కోరుకుంటున్నాను.
సార్. ఆయన ఎక్కడో సార్, మొన్నే పాట కూడా వచ్చింది కదా సార్, దేవరా ముందిట నువ్వెంత అని, వాళ్ళనే ఫీల్ అవుతాను సార్ నేను.
ఎక్కడ కానీ ఏదో రోజు మీరు కూడా అంత స్టార్ అవుతారండి.
Thank you sir, thank you sir.
So అంటే మీకు ఈ కథ చెప్పినప్పుడు, అంటే బన్నీవాసు గారికి చెప్పినప్పుడు ఆయన అసలుకి బాగా నవ్వి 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 నొప్పి వచ్చేయండి. మరి మీకు చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది అసలు?
నాకు అలా అనిపించింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నానండి. సో అంజి గారు ఆయన నరేషన్లోనే ఆ పవర్ ఉందండి, అంటే చూసినట్టుగా కనపడుతుంది అనమాట సినిమా. సో ఫస్ట్ ఆయన నరేట్ చేసినప్పుడు బీభత్సంగా నవ్వేశాను నేను కూడా. ఆల్మోస్ట్ ఒక మూడు గంటలు విన్నాం కదా సార్ ఆ రోజు నరేషన్. సార్ మూడు గంటలేం సార్, మీరు చెప్పకండి సార్. సో నవ్వుతూనే ఉన్నానండి కంటిన్యూస్గా. అంటే మూడు గంటలు చెప్పారని చెప్పట్లేదు, మధ్యలో మేము నవ్వడానికి టైం తీసుకుంటున్నాం కాబట్టి అంతసేపు పట్టింది. సో తప్పకుండా అందరూ ఆడియన్స్ కూడా అలానే ఫీల్ అవుతారు, థియేటర్లో అలానే నవ్వుతారని భావిస్తున్నానండి.
వాసు గారికి సార్, యాక్చువల్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మేము పుష్ప టూ అని ఎక్స్పెక్ట్ చేసాం అప్పుడు కదా, అందరం అదే అనుకున్నాం.
ఆ- ఇప్పుడు ఆయుధ అవగొట్టిన తర్వాత ఎలాగా మీరు నన్ను వేసుకుంటారు, నాకు అది క్లారిటీ ఉంది. ఫస్ట్ ఆయుధ అవగొట్టేద్దు.
అదే అదే సార్, అంటే
ఆ.
అంటే ఆ డేట్ని ఇది ఫుల్ఫిల్ చేస్తుందా అనేసి అంటున్నాను.
ఆ.
అంటే ఆ రేంజ్లో ఈ సినిమా ఆడిద్యా ఎలా ఉంటుంది అనేసి నేను అంటున్నాను.
ఏమండి మీరు అడుగుతున్న క్వశ్చన్లోనే థియేటర్స్ ఫుల్ అవుతే నాకు హ్యాపీ ఫస్ట్. ఆ సినిమాతో కంపారిజన్ ఇవన్నీ కాదు, కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ చాలా సినిమాలు కూడా వస్తున్నాయి దీంతో పాటు. ఇప్పుడు నా ఆ, మా ఇదంతా ఎక్కడ ఉందంటే ఇప్పుడు నేను థియేటర్లు పట్టుకోవాలి ఫస్ట్ టైం నేను కూడా, ఎందుకంటే అన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ చేయడానికి దీనికి మెయిన్ కారణం ఏంటంటే సి ఇప్పుడు ఇందాకే మన మిర్చి నాయన ఆయన మాట్లాడుతుంటే కూడా మాట్లాడుకున్నాం, ఈ రోజులో సినిమా బాగుంది అంటే అది మౌత్ టాక్ వెళ్ళి దాని తర్వాత స్లో స్లోగా రేజ్ అయ్యే సినిమాలు ఇవన్నీ కూడా. సో ఒక వన్ వీక్ ఈ సినిమా బాగుంది అని జనాల్లోకి వెళ్తానికి టైం కావాలి మాకు. సో నా నేను ఇది యాక్చువల్ ఏంటంటే సెకండ్ వీక్ నుంచి I'm I'm expecting the revenues.